నమస్తే, welcome to our channel. Nara Lokesh గారు అటు దేశ రాజకీయాల్లోని ఇటు రాష్ట్ర రాజకీయాల్లోని తనదైన సత్తాతో ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి బీహార్ ఎన్నికల నేపథ్యంలో రెండు రోజుల పాటు బీహార్లో పర్యటించి ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు లోకేష్ గారు. మరోపక్క నిన్న కళ్యాణదుర్గం కార్యకర్తలతో మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ చేసింది చెప్పుకోవడం చెప్పుకోలేకపోవడం వల్లే ఓడిపోయిందని, ఇప్పుడు వైసీపీ చెయ్యకపోయినా ఫేక్ ప్రచారాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తుందని, వీటిని తిప్పికొట్టాలని చెప్పి ఆయన పిలుపునిచ్చారు. మరి తనదైన శైలిలో పరిపాలిస్తూ అటు రాష్ట్ర ఇటు దేశ రాజకీయాలనే ముందుకు తీసుకెళ్తున్నటువంటి లోకేష్ గారిని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
లోకేష్ గారు అటు రాష్ట్ర రాజకీయాల్లో తనదైన శైలిలో పరిపాలిస్తూ ముందుకెళ్లడమే కాకుండా ఇటు దేశ రాజకీయాల్లో కూడా యువనేతలలో ప్రప్రథమంగా ఆయన నిలుస్తున్నారు. మరి ఇప్పుడు బీహార్ ఎన్నికలకు కూడా ఆయన ప్రచారానికి వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలి? మరోపక్క నిన్న కార్యకర్తలతో మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో మనం ఓడిపోవడానికి కారణం మనం చేసింది చెప్పుకోలేకపోవడమే, మరి ఇప్పుడు కూడా వైసీపీ చెయ్యకపోయినా ఫేక్ ప్రచారాలకు తెరలేపుతూ వాటిని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తుంది, వీటిని తిప్పికొట్టాలి అంటూ పిలుపునిచ్చారు కార్యకర్తలకు. అసలు దీని మొత్తం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు దేశంలో మూడవసారి నిరవధికంగా కొనసాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి బీహార్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో ఎవరు అవసరమయ్యారు స్టార్ క్యాంపెయినర్గా, ఎందుకు అవసరమయ్యారు అనే ప్రశ్న ఇక్కడ ప్రజలందరిలో మెదడులో మెదిలినటువంటి ఒక నిజం.
లోకేష్ గారు?
మరి చాలామంది ఈయన పప్పు అండ్రి, పప్పు నాయుడు అండ్రి, అసలు అతను వార్డుగా సర్పంచ్ కూడా గెలవలేనటువంటి వ్యక్తి మినిస్టర్ అయ్యాడు, ఎమ్మెల్సీ ఇచ్చి ఎంకరేజ్ చేశారు, అది చేశారు, ఇది చేశారు అని చెప్పేసి అన్నారు. మరి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి అగ్రశ్రేణి నాయకత్వంలో మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా, నితిన్ గడ్కరీ ఇలాంటి నాయకులే సైతం ఫిదా అయినటువంటి పరిస్థితి. nara lokesh గారి యొక్క చరిష్మా ఆ విధంగా పెరిగింది. మరి నిజంగా మనలో టాలెంట్ లేకపోతే, మనలో స్కిల్స్ లేకపోతే, మనలో ఆ ప్రతిభ లేకపోతే ఈరోజు ఒక దేశ ప్రధానమంత్రి ఒక రాష్ట్ర ఎన్నికల క్యాంపెయినింగ్కి ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర మంత్రిని ఆహ్వానించేటువంటి అవసరం ఏముంటుంది అని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఈరోజు యూత్ను అట్రాక్ట్ చేయడం కోసము బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి యూత్ను, మరి ఆ యూత్కు మా రాష్ట్రంలో quantum valley, quantum computing city ready చేస్తున్నాము అని చెప్పేసి ఈ విధంగా మా రాష్ట్రంలో గూగుల్ కంపెనీని తీసుకురావడానికి నేనే కారణం అని చెప్పేసి ఈరోజు ప్రధానమంత్రి గారే బీహార్లో కూడా క్యాంపెయిన్ చేయాలని ఉద్దేశంతో పిలిచారేమో. మరి ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీకి సినిమా ఫేమ్ ఉంది, సినిమా తారలు ఉన్నారు, దక్షిణ భారతదేశంలో కూడా తమిళనాడు సంబంధించినటువంటి అన్నామలైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. మరి ఆయన పిలవకోకుండా nara lokesh గారిని ఎందుకు పిలిచినట్టు అంటే ఈరోజు భారతీయ జనతా పార్టీకి స్టార్ క్యాంపెయినర్గా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రానికి కూడా nara lokesh గారి ఆవశ్యకత ఏర్పడింది, అవసరం ఏర్పడింది అంటే That is Nara Lokesh. Jaganmohan Reddy గారి సాక్షిగా మనం చెప్పచ్చు అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇకపోతే బీహార్ రాష్ట్రంలో ప్రధానంగా J D U, Janata Dal United party, R J D, Tejashwi Yadav గారి పార్టీ, మరి జన్సురాజ్ పార్టీ, ప్రశాంత్ కిషోర్ పార్టీ, మరి అదేవిధంగా రామ్ విలాస్ పాస్వాన్కి సంబంధించినటువంటి విఐపి పార్టీ, మరి ఇన్ని పార్టీల నేపథ్యంలో మరి వామపక్షాలు, ఎంఐఎం, కాంగ్రెసు ఇన్ని ఉన్నాయి. సో మహాగఠబంధన్ ఒకవైపు, ఎన్డీఏ అలయన్స్ ఒకవైపు, మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ తరపున పాట్నాలో ప్రచారం నిర్వహించున్నారని చెప్పేసి మనకు సమాచారం. నాకు తెలిసి నేను మొదటి నుంచి చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, దేశంలో అతి ఫాస్ట్గా ఎమర్జ్ అవుతున్నటువంటి యువ నాయకులలో నారా లోకేష్ గారు మొదటి స్థానంలో ఉన్నారనేది నొక్కి ఒక్క నుంచి ఇప్పటికి చాలాసార్లు చెప్పా. సో అదే ఈరోజు దేశ ప్రధానమంత్రి గారు ఈరోజు ఏమంటున్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళైనా లేకపోతే మిగిలినటువంటి ప్రతిపక్షాలు కొంతమంది మోడీ గారి అభిమానులు ఉంటారు రాజకీయాలకు అతీతంగా, వాళ్ళంతా ఏమంటున్నారు, విశ్వగురు అంటున్నారు. మరి ఆ విశ్వగురు సైతం గుర్తించినటువంటి వ్యక్తి ఎవరండి?
లోకేష్ గారు.
నారా లోకేష్. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఈరోజు ఒక వ్యక్తి ఎదుగుతూ ఉంటే, ఒక వ్యక్తి తన ప్రతిభతో, తన టాలెంట్తో, తన స్కిల్స్తో ఎదుగుతూ ఉంటే పళ్ళున్నటువంటి చెట్టుకు రాళ్ళు వేసినట్టు మిగిలినటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది అతనిని పప్పు అని ఒక కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. కానీ అవేమీ పట్టించుకోకుండా ఒక డెఫ్ మ్యాన్గా ఈ చెవికి తీసుకోకుండా తనకు తానుగా నిరూపించుకున్నాడు యువగళం పాదయాత్ర సాక్షిగా. ఇకపోతే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఆయన కార్యకర్తలు, ఉత్తమ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈరోజు దేశంలో ఒక ప్రాంతీయ పార్టీ కానీ ఒక జాతీయ పార్టీ కానీ ఆయా ప్రదేశాల్లో సమావేశాలు నిర్వహిస్తే మొదటగా రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి సభలను పెడతారు. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఆ నియోజకవర్గానికి పర్యటన పెట్టుకున్నాడంటే ఫస్ట్ ఉత్తమ కార్యకర్తలతో, తన సొంత కార్యకర్తలతో సమావేశం నిర్వహించిన తర్వాతనే తదుపరి కార్యక్రమాలు చూడబడును, చేయబడునని తను ఒక సంకల్పం తీసుకున్నాడు. మరి ఆ సంకల్పం ఈరోజు చెప్పాడా, చేస్తున్నాడా అనేది రెండు క్వశ్చన్స్ ఏర్పడతాయి. మరి చేస్తున్నాడు కదా, ఆచరణలో పెట్టాడు కదా అని మన కళ్ళ ముందర కనపడతా ఉంది. కాబట్టి ఈరోజు నారా లోకేష్ గారు చేసింది చెప్పుకోలేకపోతున్నారు. ఇదే తెలుగుదేశం పార్టీ వైఫల్యమని మనము కూడా చాలా వీడియోలో కూడా చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు పదిసార్లు పది ఎలక్షన్లలో పోటీ చేయడం జరిగింది. నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో పది ఎలక్షన్లలో ఆరు సార్లు విజయం పొందింది. మిగిలినటువంటి నాలుగు సార్లు ఓడిపోవడం జరిగింది. ఎందుకు ఓడిపోయింది అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలకపోనో, లేకపోతే వాళ్ళకి ఏదన్నా అంటే గౌరవం దక్కనో, గౌరవం నథింగ్ బట్ అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కువ కోరుకోరు, రెస్పెక్ట్ కోరుకుంటారు, గౌరవాన్ని కోరుకుంటారు. సో ఆ గౌరవం లభించగా కొంతమంది అలిగి ఇంట్లో ఉండడం ద్వారానే ప్రతిపక్ష పార్టీలకు అవకాశం దక్కింది తప్ప ఏనాడు తెలుగుదేశం పార్టీ ఓడిపోలేదని చెప్పేసి సాక్షాత్ ఇప్పుడున్నటువంటి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఎన్నుకొనబడినటువంటి నారా చంద్రబాబు నాయుడు సాక్షిగా మనం చెప్పచ్చు.
మరి వైసీపీ చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారాలను కూడా తిప్పికొట్టాలని చెప్పి లోకేష్ గారు పిలుపునివ్వడం జరిగింది. ఏంటి ఈ ఫేక్ ప్రచారాలు ఇప్పుడు ప్రస్తుత రాజకీయాల్లో ఎలాంటి ప్రభావితం చూపనున్నాయి?
అబద్ధము ఊరంతా తిరిగి వచ్చే లోపల నిజం గడప కూడా దాటదు అంటారు. అబద్ధం చూడడానికి చాలా బాగుంటుంది, వినసొంపుగా ఉంటుంది. సో ఆ అబద్ధం అనే నిజం చేయాలి అంటే విత్ ఫ్యాక్ట్స్. సో ఈరోజు ప్రజలు కూడా సోషల్ మీడియాలో వచ్చేటువంటి ప్రతి ఒక్క వార్తను నిశితంగా గమనించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం, ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. ఆ ఇన్స్పైరింగ్ టైంలో కాస్త సమయాన్ని వెచ్చించి నిజమేంటి ఏంది, అబద్ధం అంటే ఏందనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ప్రజలకి ఉంది ఉంది అనేది మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
ఫేక్ ప్రచారాల గురించి నారా లోకేష్ గారే ప్రస్తావించడం, మీరు అది చెప్తున్నారు అబద్ధము ఊరంతా తిరిగి వస్తుంది, నిజం గడప దాటేలోపు అని చెప్పి. మరి అటుపక్క వైసీపీ చూసుకున్నట్లయితే ఫేక్ ప్రచారాలతోనే ముందుకెళ్తుందని చెప్తూ ఉన్నారు. మరి ఈ పరిస్థితిని ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు?
కార్యకర్తల్లో ఇది మన పార్టీ, ప్రజలు ఇది మన రాష్ట్రం అని అనుకొని స్వచ్ఛందంగా ఈరోజు నారా లోకేష్ గారు అధికారంలోకి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, మరి గత ఐదేళ్లలో జరిగినటువంటి పరిణామాలు ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ అన్నారు. ఇప్పుడు ఈ పథకాలు, సంక్షేమము, అభివృద్ధి ఇదంతా ఈ నాలుగేళ్ళలో జరుగుతున్నటువంటి ఒక నాటకం. ఎండ్ ఆఫ్ the day ఎలక్షన్లకు ముందు రెండు మూడు నెలల ముందు నుంచి జరిగేటువంటి రాజకీయమే ఆ ఎలక్షన్లను డిసైడ్ చేస్తుంది అనేది ప్రజలందరికీ తెలిసినటువంటి వాస్తవం. మరి ఈ నాలుగేళ్ళు ఏం జరిగిందయా, ఏం చేసినారయా అంటే ఇప్పుడు చదువుకున్న వారు, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు చేసిన వాళ్ళు దేశంలోనే అంటే నాకు తెలిసి మన రాష్ట్రం వరకు వచ్చేదానికే ఇప్పటి వరకు ఏ ఎలక్షన్లో కూడా ఎనభై మూడు శాతం పోలింగ్ నమోదు కాలేదు. ఎందుకు కాలేదు? ఎందుకు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకి ఎనభై మూడు శాతం పోలింగ్ అయిందంటే మన రాష్ట్రం బాగుపరుచుకోవాలనే తపన, ఆరాటము రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్క పౌరుడి యొక్క మెదడులో మెదిలింది. కాబట్టే విదేశాల నుంచి వాళ్ళే వచ్చారు స్వచ్ఛందంగా, పక్క రాష్ట్రాల నుంచి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చారు. ఓటు ఎవరికి వేశారు? అల్టిమేట్గా మన రాష్ట్రం అని గర్వపడేలా చేసేటువంటి వ్యక్తులకే ఓటేశారు. అది ప్రజల నిర్ణయం, నేను చెప్తే వేసేది కాదు కదా, ప్రజల నిర్ణయం. ఆ ప్రజల నిర్ణయానికి ఈరోజు ఏమైంది? ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి కంపెనీలో one one of the company Google company వచ్చిందా లేదా? ఈరోజు ప్రపంచం మొత్తం మన వైపు చూసేలా చేసినారా లేదా? ఈరోజు ఏ స్టేట్ మీడియా అయినా సరే, ఏ నేషనల్ మీడియా అయినా సరే, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి IT మినిస్టర్లు కూడా ఇది ఒక తలనొప్పిగా మారింది. వాళ్ళు ఎలా తీసుకొని పోతున్నారు, మీకు ఎందుకు చేత కావట్లేదని చెప్పేసి ఆ రాష్ట్ర ప్రజలు, ఆ రాష్ట్ర ప్రతిపక్ష పార్టీలు అడిగేటువంటి పరిస్థితి దాపురించింది వాళ్ళకి. కాబట్టి ఈరోజు మనం వేసినటువంటి ఓటు వీళ్ళకి వేసినందువల్ల మన రాష్ట్రానికి న్యాయం జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు స్వచ్ఛందంగా వైసీపీ ప్రచారాలను తిప్పికొట్టాలని పిలుపు నారా లోకేష్ గారు ఇచ్చి ఉండి ఉంటే ఇంకా చాలా బాగుండేదని చెప్పేసి నా అభిప్రాయం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.